నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. తమిళారా, మీకు ఒక విషయం చెప్పాలి, ఒక చిన్న విషయం చెప్తున్నా, ఎక్కడ స్క్రోల్ చేయకుండా వినండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. ఇల్లు అలకగానే పండగ కాదు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఊహించవా ఇంత భారీ మెజారిటీ వస్తాది, నేను గెలుస్తాను, జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాను, పవన్ కూడా గెలిపిస్తాను అని ఊహించలా. నూట నూట నలభై ఆరు నూట యాభై ఆరు అలాగ ఉన్నది పరిస్థితి. ఇప్పటి వరకు నలభై ఆరు సీట్లు గెలిచారు టీడీపీ సొంతంగా. బీజేపీ రెండు గెలిచింది, జనసేన రెండు గెలిచింది, వైసీపీ రెండు గెలిచింది. కానీ వైసీపీ నాయకులు జనం జనాన్ని మేమేదో చేసేస్తున్నాం, మేమేదో చేసేస్తున్నాం, జనానికి చేస్తున్నాం, జనాన్ని ఉద్ధరిస్తున్నాం, జనానికి భిక్ష వేస్తున్నాం, ఎంగిలి మెతుకులు వేస్తున్నాం అనుకొని మేమేం చేస్తాం, మేము లేకపోతే జనం లేరు, జనం లేకపోతే మేమున్నాం అని చెప్పి, జనం ఎందుకు మాకు అని చెప్పి జనానికి ఏదో చేస్తున్నామని చెప్తారు. ఇప్పుడు జనము మొండి చేయి చూపించారు. మరి ఇక్కడితో ఇది సరిపోద్దా? మరి ట్రెజరీ మొత్తం ఖాళీ చేసేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈవేళ ఎవరికి కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. పోలీసు వాళ్ళకి జీతాలు ఇవ్వట్లా, పిఆర్సీలు ఇవ్వట్లా, కార్పొరేషన్ ఎంప్లాయీస్ కి ఇవ్వట్లా, ఏంటి మన అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వట్లా జీతాలు, వీళ్ళు మన స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వట్లా. ఎవరికి జీతాలు ఇప్పటికి కూడా ఒక్కొక్క నెల రెండేసి నెలలు పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒక పర్సనల్ లోన్ తీసుకుంటే, క్షమించాలి, పర్సనల్ లోన్ తీసుకుంటే పర్సనల్ లోన్ ఈఎంఐ ఆగిపోతే వాడు ఊరుకోడు. జోరీగలాగా గై గై అని ఫోన్లు రింగులు చేస్తూనే ఉంటాడు. ఇరవై నాలుగు గంటలు ఫోన్లు చేస్తూనే ఉంటారు. పైపెచ్చు పోయిన డబ్బులు పోత పోగా కట్టలేకపోగా ఐదు వందల యాభై రూపాయలు పెనాల్టీ. బ్యాంకు వాడు రెండు వందల యాభై రూపాయలు బ్యాంకు వాడు వేస్తాడు, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇవన్నీ పోగా వాళ్ళు ఫోన్లు చేసి ఫోన్లు చేసి సతాయించేస్తారు ఈ పర్సనల్. మరి పర్సనల్ లోన్కే ఇంత చేస్తే, కన్జ్యూమర్ లోన్కి తీసుకున్నా ఇంత చేస్తే, మరి నీ దగ్గర ముప్పై రోజులు ముప్పై ఒక్క రోజు పనిచేసిన వాళ్ళకి వీళ్ళందరికీ జీతాలు ఇవ్వకపోతే ఏమవ్వాలి? వాళ్ళ పెళ్ళాం పిల్లలు ఎలా పెంచుకుంటారు? వాళ్ళ వాళ్ళు స్కూల్ ఫీజులు ఎలా కడతారు? వాళ్ళ నిత్యావసర ఖర్చులు ఎలాగా? వాళ్ళ బళ్ళల్లో పెట్రోల్ ఎలా పోసుకుంటారు? వాళ్ళ తిండి తిండి పదార్థాలు ఎలాగా? దయనీయ జీవితం ఎలాగా? ఎంత ఎందుకు దయనీయ జీవితం ఎలా గడుస్తుంది? ఒక రోజు గమనించావా? నీ దగ్గర కొన్ని వేల కోట్లు ఉన్నాయి. ఒక్క రెండు వేల ఇరవై మూడులోనే నలభై ఎనిమిది కోట్లు దోచుకున్నావు జగన్మోహన్ రెడ్డి. మరి ఇవన్నీ పబ్లిక్ లో బయటికి రావనుకున్నావు, కానీ బయటకు వచ్చేసినాయి. ఇవన్నీ ఎఫెక్ట్ నీ పతనానికి నాంది. నేను ఎప్పుడు ఊహించలేదు, అనుకోలేదు, కలకనలేదు. చంద్రబాబు నాయుడు గారు, అయ్యా మీరు కూడా కలకల్లా ఇంత భారీ స్థాయిలో ఇంత భారీ స్థాయిలో మీరు మెజారిటీ వస్తుంది, ఇంత భారీ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తారు, మీరు గెలుస్తారు. బొత్స, జో రోజా, ఒక ఏంటి అందరూ వల్లభనేని, కేశినేని, నా ఆనాని ఈనాని అందరూ తుడిచిపెట్టేశారు. ఎవరైతే కాళ్ళ ఎగరేశారో వాళ్ళందరినీ తుడిచిపెట్టేశారు. ఇకనైనా మీడియాలో మాట్లాడేటప్పుడు, ప్రజలను మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడాలి. అసెంబ్లీలో కూడా సరైనగా మాటలతో ప్రవర్తించాల. దూకుడు కాదు, మా సమస్యలే మీరు పరిష్కరించాలా. ఇప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు నువ్వు గెలుస్తావని ఊహించలా. నువ్వు ఏదో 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 చెప్పేశావు. మోదీని చూసుకొని, పవన్ కళ్యాణ్ చూసుకొని నాలుగు వేలు ఇస్తా అన్నావు నెలకి. ఎక్కడి తెచ్చిస్తావు? చెల్లెమ్మలకి ఆర్థికంగా సహాయం చేస్తా అన్నావు. ఒక బిడ్డ కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి ఫీజు రియంబర్స్మెంట్ చేస్తానన్నావు. ఇవన్నీ ఎలా చేస్తావు ఆలోచించుకో. నువ్వు ఊహించలేదు. పాత సీసాకి పాత సీసాకి కొత్త లేబుల్ అంటే ఇద్దాం అనుకున్నావా? అప్పులు ఇస్తాము ఇస్తాము ఇస్తామని జగన్మోహన్ రెడ్డి ఎలా చేశాడో అలాగే నువ్వు చేయాలనుకుంటున్నావా? ఏం చేయాలనుకుంటున్నావు? ఈవేళ వరకు ఆ రోజున మన పోలవరం ఎప్పుడూ అయిపోయేది. నీవు చేసిన పిచ్చి ఆలోచనలు, పిచ్చి పనుల వల్ల జనాలు రండి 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 అని చెప్పి చూపి చూపించావు. ప్రతి ఒక్కరికి బస్సులు వేసావు, కొన్ని వేల కోట్లు నాశనం చేసావు డబ్బులు ప్రజాసొమ్ముని.
ఇవాళకి ఆ పోలవరం కంప్లీట్ అవ్వలా. కేంద్రం కడతానంటే కేంద్రం కాదు మేమే కడతామని చెప్పావు, తీసుకొచ్చావు. ఆ డబ్బులన్నీ నేను తినేసావు. పోలవరం మోదీ ఏమన్నా నిన్ను పోలవరం చంద్రబాబు నాయుడుకు ఏటీఎం బన్ గయా, చంద్రబాబు నాయుడుకు పోలవరం ఏటీఎం బన్ గయా, జబ్ చాహే తో జబ్ పైసా నికాలనే కా ఆదత్ పడ్ గయా అన్నాడు. మరి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడంట? నువ్వు చెప్పిందే బాబు, డయాస్ మీద ఎక్కి ఏం పిక్కమంటావు పిక్కమన్నాను అని మాట్లాడావు. చట్టసభల్లో సంస్కారంగా సమయ సవినయంగా మాట్లాడడం నేర్చుకోండి. ఇక్కడ నేనన్నా డిసిప్లైన్. మీరు చేసే ప్రతి రూపాయి కూడా మీ జోబులోది కాదు, మా ప్రజల సొమ్ము. మా సొమ్ముని మా బిడ్డల కంటే ఎక్కువగా మిమ్మల్ని పెంచుతున్నాం. మా బిడ్డలకు రూపాయి ఖర్చు పెడితే మీకు రెండు రూపాయలు ఖర్చు పెడుతున్నాం. పన్నుల రూపాన, జీతాల అద్దుల రూపాన, జీతాల రూపాన ఈ ట్యాక్సులు అన్ని కూడా మీకు ఇస్తున్నాం. మా బిడ్డలకు ఒక పూట పస్తున్నా బాధపడట్లా. మీకు ట్యాక్స్ లేకపోతే మీకు సబ్బు కొంటే ట్యాక్స్ సెంట్రల్ కేంద్రం. పెట్రోల్ని జిఎస్టీ చేయమంటే చేయలేకపోయారు. జిఎస్టీ కట్టేది మేము, జిడ్డులా తగులుకుంది మీరు. ఇప్పటికైనా సరి అయిన ఆలోచన చెయ్యండి. ఆ మోడీకి వీపి చూపించకంట మొహం చూపించండి. ఇప్పుడు కొత్త విషయం ఒకటి వచ్చింది బయటికి. మోడీకి ఇప్పుడు దాకా రెండు వందల అరవై సీట్లు దాకా వచ్చినాయి అంటున్నారు ఎన్డీఏకి. కానీ ఇండియాకి రెండు వందల యాభై రెండు సీట్లు దాకా వస్తున్నాయి అంటున్నారు. మరి నువ్వు ఇండియా కూటమిలోకి వెళ్తావా, ఎన్డీఏ కూటమిలోకి వెళ్తావా? మరి ఏ కూటమి ఇప్పుడు ప్రభుత్వంకి వస్తే ఫామ్ చేస్తే ఆ కూటమిలోకి వెళ్తావా? నువ్వు ఎన్డీఏలో ఉంటావా? ఏంటి నీ వైఖరిని? ఇప్పటికే నీ దగ్గరికి చాలా ఫోన్లు వచ్చినాయి అని ఇంటెలిజెన్సీ చెప్తుంది. ఈసారి ప్రభుత్వం రెండు వందల డెబ్బై ఐదు సీట్లు ఎవరు కొడితే వాళ్లే కేంద్రంలో సీట్లు అధికారం చెలాయిస్తారు. మోడీ కూడా ప్రజలు మొండి చేయి చూపించే పరిస్థితి ఉంది అంటున్నారు. మరి నువ్వు మోదీ వైపు ఉంటావా, కాంగ్రెస్ వైపు ఉంటావా? ఏంటి నీ అభివృద్ధి, ఏంటి నీ ఆలోచన ఏంటి? రాజధాని ఇకనైనా రాజధాని కావాలి అమరావతికి, మూడు రాజధానులు లేకపోవడం వల్ల చెప్పడం వల్ల జగన్మోహన్ రెడ్డి మొండి చేయి చూశాడు. ఇప్పుడు నిన్ను గెలిపేయడం ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏర్పాటు చేస్తామని నిన్ను గెలిపించారు. అంతేగాని ఈ ముసలి వయసులో నీ అనుభవంతో ఏదో చేసేస్తామని చేయలా. ఆంధ్రప్రదేశ్కి వారి నిర్దేశిత దిశ ఏర్పడుద్దని చెప్పి చేశారు. ఆంధ్ర ప్రజలకి వాళ్ళ బిడ్డలకి ఉద్యోగ భరోసా కల్పిస్తామని చెప్పి చేశారు. డిఎస్ఏ ఒక్కసారి ప్రకటించి ఆరు వేల ఒక్కటి ఒక్క వంద ప్రకటించాడు. నువ్వైతే ఏదో సంవత్సరం సంవత్సరం డిఎస్ఏ ప్రకటిస్తావు, జాబ్ క్యాలెండర్ తీస్తావు అని చెప్పి నీ మీద భరోసాతో విద్యార్థులు వివేకవంతులు అందరూ వేశారు. కాబట్టి ఇప్పటికైనా స్పర్శతో అసందర్భంగా మాట్లాడకుండా కక్ష ధోరణి చర్యలు మానేసి ప్రజలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి వేయాల్సిన శిక్ష వేసేశారు. నువ్వేం ప్రత్యేకంగా వెళ్ళి శిక్షలే ఎక్కర్లా. నిన్ను ఇంట్లో కూర్చున్నాని నిన్ను అరెస్ట్ చేసి బయటికి తెచ్చారు. జైలు పంపేయడం వల్ల నువ్వు మళ్ళా ప్రజల్లో సానుభూతితో ఈసారి గెలిచావు అన్న విషయం గుర్తుపెట్టుకో చంద్రబాబు నాయుడు. ఆ కక్షదారం చేయ మానేసి నువ్వు ప్రజల మీద, పాలన మీద, వ్యవహారాల మీద మనసు పెట్టి చేస్తే మళ్ళీ పదేళ్లు కూడా నిన్నే గెలిపిస్తామని ఈ రోజు చెప్తున్నా. నువ్వు తొమ్మిదో తారీఖున అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తా అన్నావు, చెయ్యి. కానీ అమరావతి రాజధానిగా నిలబెట్టడానికి చూడు. తాత్కాలికం అన్న మాటలు మాట్లాడబాకు. బాయ్, thank you. దయచేసి మిత్రులారా, మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.